గత వైసీపీ ప్రభుత్వానికి భిన్నంగా రాష్ట్రంలో బీసీ మత్స్యకారుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు బీసీ నాయకులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు అన్నారు. కాకినాడ జిల్లాకు చెందిన బీసీ మత్స్యకార సంఘాల నాయకులతో కలిసి కాకినాడ క్యాంపు కార్యాలయంలో ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా సంఘాల నాయకులు బీసీల సంక్షేమంపై ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ తో చర్చించారు. అలాగే మత్స్యకారుల సంక్షేమానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎంపీ ఉదయ్ శ్రీనివాసులు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఎల్లైపేటలో కూడా 2,80,00,000తోటి అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు కళ్యాణ మండపం మత్స్యకార భరోసాగా అక్కడ కట్టించారని ఈ రోజు మన ఎంపీ గారి ద్వారాగా మేము ఆలకించడం జరిగింది, చేయించడం కూడా జరుగుతుంది. అదే కాకుండా అయ్యా ఎంపీ గారు 350 కోట్లు మీరు ఉప్పాడలో జరుగుతున్న అన్యాయం, ఉప్పాడలో ఏమంటే సెంటు భూమి పెరగదు, జనం పెరుగుతారు, డబ్బు పెరుగుతుంది, సెంటు భూమి పెరగదు.
350 కోట్లు పెట్టి
దానికని ఇవాళ పవన్ కళ్యాణ్ గారి సూచన ప్రకారంగా మన కాకినాడ ఎంపీ గారు చొరవ తీసుకొని పార్లమెంట్లో దానిపై మాట్లాడి 350 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడానికి
సార్ ప్రత్యేకంగా ఢిల్లీకి వచ్చి దీన్ని అడిగారు.
సారు పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా ఢిల్లీ వెళ్ళి ఇది అయ్యే వరకు కూడా బిల్లు పెట్టి శాంక్షన్ చేసే వరకు కూడా శ్రీనివాసరావు గారు మన పవన్ కళ్యాణ్ గారు కూడా చేసినందుకు కాకినాడ జిల్లాలో ఉన్న మత్స్యకారులే కాదు, కాకినాడ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా మన ఎంపీ గారికి అయితే కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయం చొరవ, యువకుడు, ఉత్సాహవంతుడు, కార్యదీక్షాపరుడు. చదువుకున్న వ్యక్తులు పార్లమెంట్లో మాట్లాడితేనే ఇలాంటి పనులు అవుతాయి. మామూలు వెళ్ళి టీలు టిఫిన్లు చేసి వచ్చేసి ఎంపీలు వెళ్ళిన కూడా ఇలాగే అయిపోయింది. ఖచ్చితంగా ఇప్పుడైనా సరే మనకు జరుగుతున్న అన్యాయం, మత్స్యకారులు 5 డిమాండ్లు పెట్టాం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, అయ్యా ఎంపీ గారు, మన యానం ముమ్మిడివరం నియోజకవర్గాల్లో ఏ విధంగా అయితే 11,500 ఇస్తున్నారో అదే విధంగా ఇవ్వాలని అదో డిమాండ్ పెట్టాం. మత్స్యకారులకు ఏటల సమయంలో చనిపోతే 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని మేము పెట్టిన డిమాండ్కి మన ఎంపీ గారు పార్లమెంట్లో దీనిపై చర్చ చెప్పిన దానికి పిఠాపురం నియోజకవర్గం కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం మీద ప్రతి పనిలోనూ కూడా ముందుండి మాట ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు. కాబట్టి ఆయనకి మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాల తరఫున, పేద ప్రజల తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఈ ఐదు డిమాండ్లు అమలు చేయడానికి అయితే మాట ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారిని అయితే గ్యారంటీగా మేము ఇవాళ ఆయన మాకు చేయమనండి, ఆయన వెనకాల నిలబడతాం. మా డిమాండ్స్ నెరవేర్చమనండి, మా పేద ప్రజలకు న్యాయం చేయమనండి, పేదలు సపోర్ట్ చేయమనండి. పేదలు జరిగి ఇప్పుడు దాకా కూడా అన్ని పార్టీలు చూసాం, మాటల వరకే నిలబడ్డారు ప్రతి ఒక్కరు కూడా, చేతలు అయితే లేవు. పవన్ కళ్యాణ్ గారు వచ్చినాక చేతలుగా నిలబడతాయని అనుకున్నాం, జరుగుతున్నాయి కూడా. 350 కోట్లు ఏమంటే 350 కోట్లు ఏ నాయకుడు తెచ్చాడండి?
స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. సముద్రం ఉప్పాడ అవతల 2 కిలోమీటర్ల అవతల ఉండేది, కొట్టుకుంటూ వచ్చింది, చేస్తున్నారు. మిమ్మల్ని అడిగేది లాస్ట్ పైన ఒకటే పాయింట్ అండి. పక్కన ఏ విధంగా రోడ్డు చేస్తున్నారు, ఈ విధంగా మాయాపట్నం నుంచి ఆ కూతముక్క చేయవలసిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉందని మీడియా ద్వారాగా ప్రాధేయపడుతూ మిమ్మల్ని అడుగుతున్నాం సార్. పవన్ కళ్యాణ్ గారు, అక్కడున్న మత్స్యకారుల్ని ఖచ్చితంగా కాపాడి కరుణించి వాళ్ళకి గట్టేయవలసిందిగా మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మా యువకుడు, ఉత్సాహవంతుడు, కార్యదీక్షాపరుడు, కాకినాడ జిల్లాలో ఎవరు ఏమి చేయలేని పనులు ముందుకు తీసుకెళ్తున్న మా ఎంపీ గారు ఉదయ్ శ్రీనివాస్ గారికి మీడియా ద్వారాగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని మరి మరి ఓకే అండి.
రేపే అక్కడికి నేను అక్కడికి వచ్చేస్తాను.
ఎంపీ గారు అయితే.
జై.